Hi friends, welcome back to Rekha Raju YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నా ఛానల్ సబ్స్క్రైబర్స్ అయితే 482 మెంబర్స్ అయితే ఉన్నారు ప్రజెంట్. ఇంకా నాకు 18 మెంబర్స్ అయితే కావాలి ఫ్రెండ్స్. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తే కనుక, నా వీడియోస్ని చూస్తే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూస్తే కాదు, చూస్తున్నారు, కొత్త వాళ్ళు కూడా చూస్తారు. ఎందుకంటే ఆటోమేటిక్గా వాళ్ళకి వీడియో అనేది డిస్ప్లే అవుతూ ఉంటుంది కాబట్టి ఏముందని చూస్తారు ఖచ్చితంగా. సో కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ప్లీజ్ అండి. ఇంకా నాకైతే 18 మెంబర్స్ కావాలి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఏలూరులో ఉన్నటువంటి క్రాఫ్ట్ బజార్కి అయితే వెళ్ళాము. అక్కడ అన్ని డ్రెస్సెస్, నైటీస్, స్లిప్పర్స్, ఇంకా హోమ్ నీడ్ థింగ్స్, మనకు కావాల్సిన అన్ని వెరైటీస్ అయితే అక్కడ ఉన్నాయి. బ్యాండ్స్, ఇయర్ రింగ్స్, వాచెస్, కిడ్స్కి సంబంధించినవి బొమ్మలు. ఇంకా పిల్లలతో వెళ్తే అది పెద్ద టాస్కేనండి నిజంగా. అందుకని చెప్పి ఒక్కొక్కసారి మేము వెళ్లకుండా వెనక్కి వచ్చేసిన టైం కూడా ఉన్నాయి. ఇంకా పేచి పెడుతుందని చెప్పి మేమైతే వెస్లీని, షానిని తీసుకుని అయితే వెళ్ళాము. ఎక్కడ కుదురుంటారు, ముందే డీల్ చేసుకున్నాం, నువ్వు మనం అక్కడికి వెళ్దాం కానీ నువ్వు ఏమీ అడగొద్దు, కొనమని పేచి పెట్టొద్దు అని డీల్ అయితే చేసుకున్నాం. సరే మమ్మీ, ఓకే డాడీ అని చాలా స్ట్రాంగ్గా చెప్పింది. సరే కదని తీసుకుని వెళ్తే ఎక్కడా అది కావాలంటది, ఇది కావాలంటది, అమ్మో చాలా ఇబ్బంది పెట్టేసింది. ఇంకెలా అయితే తప్పించుకుని వచ్చాము. వాచ్ ఆల్రెడీ కొన్నారు, అది యూజ్ చేసింది, పోగొట్టేసింది. బొమ్మలు ఉన్నాయి ఇంట్లో కానీ వేరే బొమ్మలు కావాలంట. చిన్నపిల్లలతో వెళ్తే ఇదే ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. మనం వీడియో కూడా చేయడానికి తీసుకోవడానికి అయితే ఉండదు. సో లంచ్ బ్యాగ్స్ అన్నీ రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయండి. అంటే క్వాలిటీ కూడా అట్లనే ఉంది, కాస్ట్ని బట్టి క్వాలిటీ అయితే ఉంది. సో క్రాఫ్ట్ బజార్ అయితే ఇది ఎక్కడ ఉంది అంటే ఆర్ఆర్పేట వెళ్ళే రూట్లో అయితే ఉంది. ఎవరైనా సండే కనుక బయటకు వెళ్తే విజిట్ చేయండి. మేము సండేనే వెళ్ళాం. చూడండి, బ్యాండ్స్, బ్యాంగిల్స్, కోమ్స్, ఇంకా అన్ని రకాలు ఉన్నాయండి. క్రాఫ్ట్ బజార్ చాలా స్టాల్స్ అయితే ఉన్నాయి. మా వెస్లీ అయితే పేచి పెట్టింది. ఫైనల్గా బబుల్ షూటర్ అయితే తీసుకుంది. ఇంతకీ అందులో అయితే బ్యాటరీలు అయితే లేవు. అది బ్యాటరీతో రన్ అవుతుంది అన్న సంగతి కూడా నాకు తెలియదు. ఇంటికి వచ్చే వరకు, ఓపెన్ చేసే వరకు. ఏదైనా కొంటే అడిగి కొనాలి అని అప్పుడు తెలిసింది నాకు.
ఇంకా దాంట్లో బ్యాటరీలు తెప్పించి వేసి మా షాని గారికి ఇస్తే, మా వెస్లీ గారికి ఇస్తే ఆడుకున్నారు. ఆ ఒక్కరోజు ఆడుకున్నారు. ఇక అది మొత్తం ఏ పార్ట్ కా పార్ట్ అయితే పీకి పక్కన పెట్టేశారు. అందుకే పిల్లలకి ఏది కొన్నా కొంచెం అంటే వాళ్ళకి తెలియదు కదా, ఈ ఏజ్లో ఏది కొన్నా వేస్ట్ చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.